Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరలు నిన్నటి పైన తగ్గాయా పెరిగాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై ఐదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్సు అన్కొమటాలు చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు మూడు వందల వరకు అయితే టాప్ రేటు పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నా మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఆరు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఈ అనంతపురం మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది.